దాన్ని హైలైట్ చేయాల్సినటువంటి కనీస బాధ్యత ఎందుకు మర్చిపోయారు?
ఎస్.
ఫ్రంట్ పేజీ పెట్టాం, లోపల రెండు కాలమ్స్ వార్త రాస్తే అది మేము న్యాయం చేసేసామని బాక్స్ పెట్టారు.
ఫ్రంట్ పేజీలో కూడా కింద పెట్టారు సార్ ఒక మూలన, మీరు చూస్తే చిన్న బాక్స్ పైన అసలు ఎక్కడా లేదు.
అవును, అవును, కర్టన్ రైజర్ బాక్స్ అనమాట, అది పెట్టుకుని వచ్చారనమాట, అంతే.
చిన్నది, అది కూడా చాలా చిన్నది.
కాబట్టి వాళ్ళ ఆలోచనలో ఉన్నటువంటి తేడా అదే.
లోపల కూడా వార్త కూడా చిన్నదే.
అంటే క్రిస్టియన్ యజమాని క్రిస్టియన్కి సంబంధించినటువంటి వ్యవస్థ కాబట్టి ఆ విధంగా వ్యవహరించారన్నటువంటి పబ్లిక్లోకి వెళ్తుంది ఆటోమేటిక్గా.
ఉమ్,
jagan ఉన్నటువంటి సందర్భంలో జరిగినటువంటి లోపాలని, హిందుత్వానికి సంబంధించి తను ఎదుర్కొన్నటువంటి అంశాలని పరిష్కరించుకోవాలంటే మరింత అగ్రెసివ్గా వెళ్ళాలి.
ఉమ్,
కానీ హిందుత్వ అంశంలో జరిగినటువంటి సందర్భంలో పబ్లిక్ పక్షాన కాకుండా లేదు మేము జర్నలిజం విలువలు పాటిస్తాం అనేటట్టయితే కనుక మరి ముస్లింల కార్యక్రమాలకు ఎందుకు హైలైట్ చేస్తున్నారు, క్రిస్టియన్ కార్యక్రమాలకు ఎందుకు హైలైట్ చేస్తున్నారు వాళ్ళు ఆలోచించుకోవాలి.
అవును, ఇది కూడా జర్నలిజం విలువలు పాటించేది ఇదే కదా, దీన్ని కూడా హైలైట్ చేయడం మరి అది.
బ్యాలెన్స్ అనేది పోయింది ఖచ్చితంగా.
కానీ అంటే ఇది దీంతో ఒక మెసేజ్ వెళ్దా, హిందువుల ఓట్లు అవసరం లేదు, హిందుత్వాన్ని దూరం పెడుతుంది సాక్షి మీడియా అని ఇలా చేస్తే?
ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా డిబేటబుల్లే, ఏ టాపిక్ ఎంతవరకు వెళ్ళాలి, ఎంత నడుస్తుంది అన్నటువంటిది.
ఉమ్,
దాంట్లో ప్రయారిటీస్ పరంగా ఇప్పుడు పోనీ మొదటి రోజున తెలియకలేదు అనుకోవడానికి పోనీ రెండో రోజునకి ఆ డిక్లరేషన్ ఇవన్నీ డీటెయిల్డ్గా ఇవ్వాలి కదా, ఏం జరిగింది, ఎందుకు అసలు అంతమంది ఎందుకు వచ్చారు, ఇందులో 10 పైసలు ఖర్చు లేకుండా సొంత డబ్బులు 10 పైసలు ఖర్చు.
అవును. ఉమ్, ఉమ్.